నమస్తే అండి, Meruva Vlogsకి స్వాగతం. ఇవాళ మనం కాకరకాయ కారం అంటారు కదా, కాకరకాయ కారపొడి అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, దానికి కావాల్సినవి ఎండుమిరపకాయలు అనమాట. ఎండుమిరపకాయలు మీరు ఇలా ముక్కల్లా చేసుకోవాలి, మీ ఇష్టం అండి, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. కరెక్ట్గా ఇన్నే వేసుకోవాలని లెక్కేమీ లేదండి. ఎండుమిరపకాయలు మీకు ఎంత కారం కావాలో మీరు అలా వేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువ తింటామండి, అందుకని కొంచెం నేను ఎక్కువ వేసాను, దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇదిగోండి పచ్చిశనగపప్పు అండి, జీలకర్ర, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు వేసానండి. ధనియాలు ఏమో 2 స్పూన్లు వేసానండి, జీలకర్ర అర స్పూన్ వేసాను, పచ్చిశనగపప్పు కూడా స్పూన్ వేసానండి, అంతకుమించి ఎక్కువైనా బాగోదు. ఇదిగోండి చింతపండు, ఫ్లేవర్ అంతా కాకరకాయ కదండి, అందుకనే మనం పచ్చిశనగపప్పు కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి అదనమాట. ఇదిగోండి చింతపండు, చింతపండు కూడా నేను ఎక్కువేం వేసుకోవట్లేదండి. ఇదిగో దీన్ని బట్టి మీరు వేసుకోండి. ఇదిగో నేను ఇంత వేసాను అనమాట చింతపండు. ఇదిగోండి కాకరకాయలు చూసారు కదా. ఇదిగో మంచి ఫోన్ తీసుకుంటున్నానండి, క్వాలిటీ లేదంటున్నారు కదా కెమెరా, అందుకని కొంచెం మంచిగా ఉన్న ఫోన్ తీసుకుంటున్నాను. ముందు ముందు మంచిగా వస్తుందండి కెమెరా, మొత్తం అంతా బాగుంటుంది అనమాట. ఇదిగోండి కాకరకాయ ఇంత సన్నగా కోసుకోవాలండి, ఎందుకంటే మనకి చక్కగా వడియాల్లా వేగాలండి ఇవి, అందుకనే మనం ఇంత సన్నగా కోసుకున్నామండి. పై తొక్క కూడా తీసుకున్నామండి. ఇదిగో చూసారా, నేను పై తొక్క కూడా లాగేసుకున్నాను అనమాట. చూసారు కదా, అంత సన్నగా కోసుకున్నాను. ఇది ఇట్లా కోసుకోవాలండి, సరేనా? మొదలు పెడదామా మరి? ముందుగా మనం వేపుకుందామండి. నేనే వీడియో తీసుకోవడం వల్ల కొంచెం నాకు ఇబ్బందిగా ఉందన్నమాట. ముందుగా మనం పచ్చిశనగపప్పు వేపుకోవాలండి. మూడు ఒక్కసారి వేసేస్తే పచ్చిశనగపప్పు వేగదండి, ధనియాలు జీలకర్ర వేగేస్తాయి అనమాట. అందుకనే ముందుగా మనం పచ్చిశనగపప్పు మాత్రం వేపుకోవాలి. ముందు మనం పచ్చిశనగపప్పు వేసుకుందాం. ఇవి వేగాలండి, చక్కగా మంచి వాసన వస్తున్నాయి అనుకునే టైంకి మనం ధనియాలు జీలకర్ర కూడా వేసేసుకుందాం. చూసారా, ఇదిగోండి ఇదేమో మా పప్పీలకండి అన్నం రెడీ చేసి ఉంచాము, పెట్టడం అనమాట. వాటికి పెరుగు కలిపేసి ఉంచామండి. అన్నం వేడిగా ఉందని పక్కన పెట్టాము. వేడివేడి అన్నమే పెడతామండి, చల్లటి అన్నం పెట్టాం అనమాట. ఉంటే పెడతాం అనుకోండి, కానీ ఎప్పటికప్పుడు వండేస్తామండి వాటికి, అందుకనే. ఇదిగోండి ధనియాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకోవాలండి, ధనియాలు వేసేస్తాం కదా, ధనియాలు జీలకర్ర రెండు వేసేస్తానండి.
ఇవి వేగుతూ ఉన్నాయి కదా, ఇవి వేగుతున్నాయి, మంచి వాసన వస్తున్నాయి అనుకునే టైంకి మనం ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలండి. చింతపండుతో కూడా వేసేసుకున్నాను నేను, చింతపండు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నానండి. మామూలుగా అయితే ఈ కాకరకాయ కారం అండి మనం రోట్లో కొట్టుకుంటే చాలా బాగుంటుందండి. కానీ కొంచెం లేట్ అయిపోయింది ఇవాళ, అందుకని రోట్లో కొట్టట్లేదండి, నేను మిక్సీ పెట్టేస్తున్నాం. మిక్సీ పెట్టాలంటే మాత్రం మొత్తం చల్లారాలండి. చల్లారాకే మనం మిక్సీ పెట్టుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే పచ్చళ్ళ అయిపోద్ది అనమాట, ఉండలాగా కట్టేస్తుందండి వేడి వేడిగా వేసుకుంటే. అందుకని ఇవి మనం వేపుకున్నాకండి ఒక పావు గంట చల్లారాలన్నమాట. చక్కగా వేపున చూసారా, చాలా ఈజీ అండి, చాలా తేలిక. ఇది మనకి ఒక నెలనా ఉంటుందండి. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకు తింటే ఎంత బాగుంటుందోనండి, చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి మెయిన్ మంచిదన్నమాట. చేదు ఉండదండి, చేదు ఉంటుంది అనుకుంటున్నారేమో, చేదు ఉండదండి. చూసారా నేను ఎట్లా వేసానో, ఇదిగోండి ఎండుమిరపకాయలు ఎన్ని వేసుకున్నానో చూస్తారు కదా, దాన్ని బట్టి మీరు కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయ మాత్రం ఒక పెద్ద పాయ పట్టేస్తుందండి. వెల్లుల్లిపాయ 2-3 గర్భాలు వేయకూడదండి, పెద్ద పాయ వేసేయాలన్నమాట. అది ఇదిగోండి, ఇదేమో ఇవాళ మష్రూమ్ కూర అండి, పుట్టగొడుగుల కూర అంటారు కదా అదనమాట. జీడిపప్పు వేసి చేసింది మా పాప చేసింది. సరే ఇది కూడా చేద్దాం కొంచెం అనండి. ఒక్కదాన్నే నేను వీడియో తీసుకుని చేయడం వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా ఉందండి, అంతే. ఇది కొంచెం వేగాలండి. ఎండుమిరపకాయలు ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. లేకపోతే కనుక నల్లగా మాడిపోయండి, టేస్ట్ మారుద్ది అనమాట కారపొడి. అందుకని మనం సిమ్లోనే పెట్టుకుని వేపుకోవాలండి. మా పాప మా కోడలు పనుండి బయటికి వెళ్ళారండి, లేకపోతే ఎవరో ఒకరు తీసుకునే వాళ్ళు, ఇంకా అందుకని నేనే తీసుకోవాల్సి వస్తుంది. మా ఇల్లు కూడా స్లాబ్ వేసేసారండి, స్లాబ్ పూర్తయింది, మెట్లు కడుతున్నారనమాట. ముందు కింద నుంచి మెట్లు కట్టారండి, మళ్ళీ అక్కడి నుంచి పై స్టేర్కి మెట్లు కడుతున్నారు. మీకు ఎప్పటికప్పుడు చెప్తానన్నాను కానీ కుదరట్లేదండి నాకు, ఇంకా అందుకని చేస్తానండి. రేపే ఎల్లుండి వీడియో తీసి మీకు పైన స్లాబ్ వేసారు కదా, మీకు అది కూడా చూపిస్తాను. కొంచెం పని ఉంటుందండి, ఎందుకంటే పనోళ్ళు ఉంటారు కదా, రోజుకు ఒక 10 మంది దాకా వస్తున్నారండి పనోళ్ళు. ఇంకా అందుకని వాళ్ళకి కాఫీ టీలని ఇంకా ఏ ఒకటి పనులు ఉంటాయి కదండి, అందుకని కొంచెం టైం కుదరట్లేదు. మొన్నటిదాకా నీళ్ళకి ఇబ్బంది అయిందండి, బోరేసాక నీళ్ళు కూడా బాగా వస్తున్నాయి, బాగున్నాయండి నీళ్ళు కూడాను. ఇవి అయ్యే తాగుతున్నాం కూడాను, చాలా బాగా వస్తున్నాయి నీళ్ళు, మంచినీళ్ళు పడినాయి అనమాట. ఇవి చక్కగా వేగాలండి, వేగాక అప్పుడు మనం సిమ్లో పెట్టాను కదా, కొంచెం టైం పడుతుంది అనమాట. ఇదిగోండి వేగిపోయినాయి.
వేగిపోయినాయండి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చింతపండు అన్నీ కలిపేసండి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం చూసారా, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇవి వేసుకుందామండి, కాకరకాయ ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి నూనె పోసాను. నూనె కొంచెం మామూలుగా అయితే ఎక్కువే పోసుకుంటారండి, ఎందుకంటే మనం కాకరకాయ వేపాకండి ఆ చేదు నూనెలోకి వెళ్ళిపోద్ది అనమాట, తర్వాత వాడుకోవడానికి కుదరదండి. ఇంకా అందుకనే నేను కాస్త తక్కువే పోసాను నూనె. ఇప్పుడు ఇవి ఎర్రగా వేగాలండి. ఇవి వేగటానికి మనకి ఒక 10 నిమిషాలు పడుతుంది. మళ్ళీ మీకు 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంకా చూపించాను కదా మీకు, ఇదిగోండి కాకరకాయలు కూడా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకోవడమే, మిక్సీ పెడదామండి. కాకరకాయ కారపొడి రెడీ అనమాట. రెండు కలిపి ముందు ఎండుమిరపకాయలు మిక్సీ పెట్టుకోవాలండి, దాని తర్వాత అప్పుడు కాకరకాయలు వేసుకోవాలన్నమాట. లాస్ట్లోను కచ్చపచ్చగా చేసుకుని పెట్టుకోవడం అనమాట. ఇదిగోండి ఇప్పుడు మా పాపకేస్తాను, మా పాప తింటుందండి, తను చెప్పుద్ది. ఉప్పు చూడు, ఎన్నాళ్ళైనా ఉంటుందండి, నెల దాకా ఉంటుంది నిల్వ. మీరు పెట్టుకుంటే ఇంట్లో వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుందండి.
సరిపోయింది.
సరిపోయిందా? బాగుందా? చెప్పు మరి.
నా ఫేస్ చూపి.